అందరికీ నమస్కారం అండి. శైలజ వినిపించే కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం బూర్లె నాగేశ్వరరావు గారు రచించిన మనిషి డబ్బు అనే కథను విందాం. ఈ కథ ఫిబ్రవరి 1977 చందమామలో ప్రచురింపబడింది. ఒక ఊళ్ళో శ్రీమంతుడు అనే గుణవంతుడు ఉండేవాడు. అతను చాలా బీదవాడు. పైపెచ్చు తల్లిదండ్రులను పోగొట్టుకుని చిన్నతనంలోనే దిక్కులేని వాడు కూడా అయ్యాడు. అప్పుడు అతన్ని అతని మేనమామ చేరదీసి తన ఇంట కట్టుబాట్లతో పెంచాడు. అతని మేనమామ భార్య ఆదిలోనే అతని చదువు మాన్పించి ఇంటి పనికి పెట్టింది. శ్రీమంతుడు మేనమామకు సుందరి అనే కూతురు ఉండేది. శ్రీమంతుడు సుందరి ఈడు జోడుగా ఉండటం చూసి ఇద్దరూ భార్యాభర్తలు కావాలని నలుగురు అనేవారు. శ్రీమంతుడికి ఏమాత్రం బాధ కలిగినా సుందరి జాలిపడినట్టు కనపడేది. ఆమెకు తనపై ఆ పాటి ప్రేమ ఉన్నందుకు శ్రీమంతుడు ఉబ్బి తబ్బిబ్బయ్యేవాడు. సుందరికి యుక్త వయసు వచ్చినాక శ్రీమంతుడితో చనువు తగ్గిపోయింది. ఆమెలో ఈ మార్పు చూసి శ్రీమంతుడు ఏమంత కలవరపడలేదు. సుందరి తన తల్లికి భయపడి పెడపెడగా ఉంటున్నదని, ఆమెకు తన మీద ప్రేమ తగ్గలేదని గ్రహించాడు. అతనికైతే సుందరి మీద ప్రేమ చాలా ఎక్కువైంది. ఒకసారి సుందరి ఒంటరిపాటున ఉండటం చూసి వెనుక నుంచి శ్రీమంతుడు చప్పుడు కాకుండా వెళ్ళి ఆమె కళ్ళు మూశాడు. వంటగది నుంచి వస్తున్న సుందరి తల్లి ఇది చూసి ఉవ్వెత్తున లేచింది. ఆమె పెరట్లో ఉన్న భర్తను పిలిచి, వయసులో ఉన్న పిల్లతో సరసాలా, రేపు దాని పెళ్ళి ఎలా అవుతుంది అంటూ శ్రీమంతుడిని నానా మాటలు అన్నది. అదేమిటి అత్తయ్య, దాన్ని మరెవరో పెళ్లి చేసుకోవడం ఏమిటి నేనుండగా అన్నాడు శ్రీమంతుడు వింతగా చూస్తూ. లేవు మరి, తిన్నది వంటబట్టి నిక్షేపంలా ఉన్నావు. ఈసారి పిల్లని తాకి చూడు, చేతులు విరక్కొట్టి బయటికి గెంటిస్తాను అంటూ సుందరిని తీసుకుని తల్లి లోనికి వెళ్ళింది. అంతేనా మామయ్య అన్నాడు శ్రీమంతుడు తన మేనమామ కేసి తిరిగి. ఒరేయ్, సుందరి ఊసెత్తావంటే మక్కెలు విరుగుతాయి. తను దూర కంతలేదు మెడకొక డోలు అన్నట్లుంది నీ వరస. నీకు గతిలేకనే కదా నా ఇంట్లో ఉంటున్నావు. నిన్ను పెళ్లి చేసుకుంటే దానికేం పెడతావురా అన్నాడు మేనమామ. శ్రీమంతుడు తన మేనమామకు ఎన్నో విధాలు చెప్పి చూశాడు. మనిషికి మంచితనం ప్రధానంగాని డబ్బు కాదన్నాడు. సుందరిని తాను ప్రేమిస్తున్నానన్నాడు. ప్రేమతో ఇల్లు వాకిలి తిండి వస్తుందిట్రా, మంచితనం గుక్కెడు గంజి కూడా పోయదు. ఈ మిట్ట వేదాంతం నా దగ్గర చెప్పకు, డబ్బు తర్వాతే ఇవన్నీను అన్నాడు మేనమామ. శ్రీమంతుడికి పౌరుషం వచ్చి, సరే మామయ్య, నా రక్తం ధారపోసి అయినా సరే డబ్బు సంపాదించలేకపోతే నా ముఖం నీకు చూపించను. ఒక్క ఏడాది వ్యవధి ఇయ్యి, ఈలోగా సుందరికి పెళ్లి మాత్రం తలపెట్టకు అన్నాడు సెలవు తీసుకుంటూ. నువ్వు లక్షలు సంపాదించటము, నా కూతుర్ని నీకిచ్చి పెళ్లి చేయటము రెండూ జరిగేవేలే అనుకున్నాడు మేనమామ వెటకారంగా.
ఇల్లు విడిచి వెళ్ళినాక శ్రీమంతుడికి డబ్బు సంపాదించడం ఎంత కష్టమో తెలిసింది. ఎంత కష్టపడి పనిచేసినా తిండికే సరిపోతున్నది. డబ్బు మిగిల్చేది ఎలా? శ్రీమంతుడికి జీవితం మీదనే విరక్తి లాంటిది కలగసాగింది. మానవత్వం మీద, మంచితనం మీద నమ్మకం పోయింది. ఒకరోజు రాత్రి శ్రీమంతుడు ఎవరింటి తాలూకు వీధి అరుగు మీదనో పడుకుని ఉండగా ఇద్దరు ముసుగు ధరించిన దొంగలు ఎవరి ఇల్లో దోచుకుని దోచినది మూట కట్టుకుని వీధి వెంట వస్తూ అతనికి కనిపించారు. శ్రీమంతుడు వెంటనే అరుగు మీద నుంచి లేచి గబగబా పోయి వారి దారికి అడ్డంగా నిలబడ్డాడు. దొంగల్లో ఒకడు, ఏరా బతకాలని లేదా అని శ్రీమంతుడిని అడిగాడు. ఒళ్ళు తెలియని కోపంలో శ్రీమంతుడు వాడి దవడ మీద బలం కొద్దీ చరిచాడు. ఆ దెబ్బకే వాడు నేల కరిచి మూలకసాగాడు. అది చూసి రెండోవాడు వణికిపోయాడు. మర్యాదగా చెప్పండి, ఈ డబ్బు ఎక్కడిది? మీకు ఎలా వచ్చింది? మీరెందుకు ఇలా నీచంగా బతుకుతున్నారు అని శ్రీమంతుడు దొంగలను అడిగాడు. దానికి రెండో దొంగ, ఇదేమిటి బాబు, డబ్బు ఎవరు సంపాదించినా నీతిగా నియమంగా సంపాదించలేరు. ఈ మాటే మీరు ఈ డబ్బు గల వాళ్ళని అడిగితే వాళ్ళు ఏమాత్రం చెప్పగలరు? తప్పు బాబు, డబ్బు ఎంత ఉన్నది అని అడగాలి కానీ ఎలా వచ్చింది అని అడగరాదు. డబ్బు సంపాదించగలవాడి ముందు సంపాదించలేని వాడు నీచంగా బతకాలి. మరి చేసుకున్న పెళ్ళాం కూడా డబ్బు సంపాదించమంటుందే కానీ ఫలానా విధంగా సంపాదించమనదు. నీకు ఇంకా డబ్బు సంగతి తెలియదులాగా ఉంది. దీని ముందు మంచితనం మాట ఎత్తితే బిగదీసుకుంటుంది అన్నాడు. శ్రీమంతుడు కొంచెం ఆలోచించి, డబ్బు నాకు కావాలి, కొంచెం కాదు లక్షలు కావాలి, నన్ను మీలో చేర్చుకుంటారా అన్నాడు. దొంగ నవ్వి, మాలో ఎంతమంది చేరినా ఇంకా చోటు ఉంటుంది, ఖాళీ లేదనడానికి నీదేమన్నా ఉద్యోగమా బాబు? నీలాంటి గుండె బలం గలవాడు మాలో చేరితే ఇంకా మాకు కావలసినదేముంది? లక్షలు కాదు కోట్లు గడించవచ్చు. ఆలస్యం ఎందుకు, వెళదాం పదా అన్నాడు. అలా శ్రీమంతుడు దొంగగా మారి తన ధైర్య సాహసాలతో దొంగకు నాయకుడై ధనవంతులను దోచి ధనరాజులను దొంగల రహస్య స్థావరానికి చేర్చాడు. దొంగగా మారిన అతనిలో మానవత్వం చావలేదు. ఒకసారికి అతనికి సుందరిని చూడాలనిపించింది. తన అనుచరులను గట్టివాళ్ళని నలుగురిని వెంటబెట్టుకుని అందరూ పెద్ద మనుషుల దుస్తులు ధరించి సుందరి ఊరు వెళుతూనే శ్రీమంతుడు సుందరికి ఆ రాత్రే పెళ్లి కాబోతున్నదని తెలుసుకున్నాడు. రాత్రి పొద్దుపోయి ముహూర్తం. సుందరి ఇల్లు బంధువులతో కుక్కిరిసి ఉన్నది. శ్రీమంతుడు పెళ్లి కొడుకును అతని తండ్రిని చూసి నిర్ఘాంతపోయారు. వాళ్ళు పచ్చి దొంగలు. వాళ్లను లోగడ తాను దోచుకోబోతున్న పెళ్లి పందిరిలో పెళ్లి కొడుకుగాను పెళ్లి కొడుకు తండ్రిగాను చూసి ఉన్నాడు. తన మేనమామ ధన వ్యామోహంతో సుందరి గొంతు కోయబోతున్నాడు. కర్తవ్యం ఏమిటో అప్పటికప్పుడే నిర్ణయించి తన అనుచరులు నలుగురు ఏం చేయవలసింది చెప్పాడు శ్రీమంతుడు. పెళ్లి తంతు ప్రారంభమైంది. మంత్రాల గొడవ, బాజా చప్పుడు, హడావుడి ఎచ్చాయి. పెళ్లి కూతుర్ని వెనక గదిలో ఉంచారు. దగ్గర ఎవరో ముత్తైదువ ఉన్నది. శ్రీమంతుడు అనుచరుడు వచ్చి, నిన్ను పిలుస్తున్నారమ్మా అని ఆమెను తీసుకుపోయాడు.
ఒంటరిగా ఉన్న సుందరిని మరొకడు, మీ బావ వచ్చాడు తల్లి, ఒక్క మాట మాట్లాడిపో అంటూ ఇంటి వెనుకకు తీసుకుపోయాడు. పురోహితుడు పెళ్లి కూతురు రావాలి అని కేక పెట్టాడు. కానీ పెళ్లి కూతురు జాడ ఎవరికీ తెలీదు. పెళ్లి సంబరం అంతలోనే ఆందోళనగాను పెడబొబ్బలుగాను మారింది. నలుగురు పెళ్లి కూతుర్ని వెతుకుతూ ఊరి మీద పడ్డారు. ముహూర్తం తప్పిపోయింది. అందరూ అలసిపోయి నిద్రకు పడ్డారు. పెళ్లికొడుకు పెళ్లికొడుకు తండ్రి ఏం చేస్తారో శ్రీమంతుడు సరగా ఊహించి తెల్లవారుజామున వాళ్ళు పెళ్లివారిని దోచుకుని పారిపోబోతుంటే తన అనుచరులతో అటకాయించి పట్టుకుని దొంగ సొమ్ముతో సహా ఆ ఇద్దరినీ బంధించి తన మేనమామ ఇంటికి తెచ్చాడు. మామ, నన్ను కాదని సుందరికి చాలా గొప్ప సంబంధం తెచ్చావులే అన్నాడు శ్రీమంతుడు. నాకు బుద్ధి వచ్చిందిరా బాబు, నువ్వు దేవుడల్లే సమయానికి అడ్డుపడకపోతే నిష్కారణంగా పిల్ల గొంతు కోసి ఉండేవాణ్ణి అన్నాడు శ్రీమంతుడి మేనమామ. చేసిన ప్రయత్నాలు వృధా కాకుండా, బంధువులకు నిరాశ కలగకుండా సుందరి తండ్రి తన కూతుర్ని త్వరలోనే శ్రీమంతుడికి ఇచ్చి పెళ్లి చేశాడు. శ్రీమంతుడు దొంగతనాలు మాని సుందరితో పాటు ఇంటనే సుఖంగా ఉండిపోయాడు. ఇదండి కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. నమస్కారం అండి.